Lucky Chakrika channel. ఈరోజు మీకు లైవ్లో కంది చేను చూసారు కదా, కందికాయ. ఇగో కంది చేను వేసాను నేను ఇక్కడ మా పెరట్లో. సరే, ఈ కందికాయలు మన కందిపప్పు సాంబార్ చేసుకోవడమే కానీ మీకు కందులు ఎలా పండుతాయి, కందులు కాయలు కూడా మీరు ఎవరో చూసుండ్రు. మా చిన్నప్పుడైతే మా తాతగారు చేలో వేసేవారు. ఇవి పచ్చిగా ఉండగా ఉడికించుకుని తింటే వేరుశనగకాయలా టేస్ట్గా ఉంటాయి ఉప్పు వేసుకుని. మా మనవలకు కూడా ఈ కాయలు టేస్ట్ చూపిందామని నేను ఈ కంది చేలో అయితే పెంచడం జరిగింది. ఈ కంది చేనుని ఎప్పుడో వేసాను నేను. ఇది ఎప్పుడు వేసినా నవంబర్లోనే కాస్తాయట కాయలు, తెలియదు ఆ సంగతే. కానీ దీన్ని ఎప్పుడో వేసాను నేను. ఇప్పటికి ఇంచుమించుగా ఒక ఎనిమిది నెలల నుంచి నేను వెయిట్ చేస్తుంటే ఇప్పటికి ఈ కాయలైనా వచ్చాయి చూసారా. కాపు చాలా బాగా కాసిందండి. మా ఈ బ్యాక్ సైడ్ పెరట్లో వేసుకున్నాం మేము ఇది. ఇప్పుడు ఈ కాయలు నేను కోస్తాను. దా లక్కీ, ఇంకో కందికాయలు చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. ఇగో ఇది తెలుసా మీకు? తిన్నారా ఎప్పుడన్నా పిల్లలు? ఇగో మా మనవలకి ఈ టేస్ట్ చూపించడానికే నేను ఈ కాయలు ఈ చేను వేయడం జరిగింది మా మనవల కోసమే. చూసారా, ఇగో ఈ కందికాయలు మీరు సాంబార్ తింటమే కానీ ఈ కందికాయలు ఎలా పండుతాయో తెలియదు మీకు. సాంబార్ కాయలు ఇవి. సాంబార్ తింటారు కదా మీరు, కందిపప్పు తింటారా? ఈ ఉప్పు వేసి ఉడికించుకుని తినాలి.
సరే పైకి వెళ్ళి
కొయ్యండి ఈ కాయలు కోస్తే నేను ఒకదాన్ని కొయ్యగలనా? ఇగో కొయ్యండి కాయలు.
ఏంటమ్మా ఇలా ఉంది?
ఇరిసేయకండి, అవి కందులమ్మా, కందికాయలు.
సాంబార్కి వాడతారు సేమ్ లైక్ అది అది అదంటే అది అది
సాంబార్ కందిపప్పు వాడతాం కదా, వేయండి. ఈ కందికాయల్ని వేరుశనగకాయలు ఉడకబెట్టుకుని తింటాం కదా, అలాగే ఇరగొట్టేసండి కొమ్మలు. ఈ కందికాయలు కూడా ఉప్పు వేసుకుని అలాగే ఉడికించుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
మామిడికాయ ఎలాగా ఉడికెత్తుకుని తింటారా?
కింద పడిపోయా.
మామిడికాయ ఉడికెత్తుకుని తింటారా?
వేరుశనగకాయలు వేరుశనగకాయలు ఉడికించి తింటాం కదా, అలా లక్కీ అన్ని వేరుశనగకాయలు ఇష్టం కదా.
నాకు ఇష్టం, నాకు ఇష్టం.
ఇగో నీకు కూడా ఇష్టమా?
ఎర్ర దుంపలు కూడా,
ఇంకో మా చిన్న మనవడికి కూడా ఇష్టం అంట.
ఎర్ర దుంప
వీడు వీడు కూడా కోసేస్తాడు. ఇదిగో ఇదిగో చూసావా ఈ కంది ఎర్రదుంపలు
ఎర్ర దుంపలు అమ్మమ్మ, అవి ఎర్ర దుంపలు కూడా నాకు ఇష్టం. నేను ఇల్లు కోసం చూడు, ఎర్ర దుంపలు కూడా నాకు
నువ్వు కూడా కోస్తావా? ఇంకో ఇంకో వీళ్ళ కోసమే చేనేస్తా కందిచేను. ఇప్పుడు ఈ పిల్లలకి మనకి రైస్ ఎలా పండింటున్నారు అన్నది తెలుస్తలేదు పిల్లలకి. అలాంటిది ఇంకా ఈ కందులు పండించడం ఏం తెలుస్తుందని నేను మా పెరట్లో ఈ కందికాయలు వేయ వేయడం జరిగింది.
వీడియో తీసి
మీరు తింటారని, తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూస్తారని. ఉడికింతాను కదా, తిందరు కానీ కాల్చుకుని కూడా తినచ్చు. మంట వేయండి, కాల్చుతాను. కాల్చుకుంటే బాగుంటాయి. మంట వేద్దామే, మంట వేసి కాల్ద్దాం.
ఇదిగో
వేరుశనక్కాయలాగే ఇవి కూడా.
ఇది చాలా డిఫరెంట్గా ఉన్న చింతకాయల్లా ఉన్నాయి.
నువ్వు చింతకాయలు అన్నావు కదా, చింతకాయలు కాదు, ఈ కందికాయలు. ఈ కందికాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఉప్పు వేసుకున్నా కుమ్ములో కుమ్ములో కాల్చుకున్నా చాలా బాగుంటాయి.
ఏం చేస్తున్నావు అభి?
నేను ఈ పంట కోసం ఎనిమిది నెలల నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి వెయిట్ చేస్తే ఇప్పుడు వచ్చింది పంట. మా పిల్లలకి కూడా సరిగ్గా తెలియదు, ఇంకా మా మనవలకి ఏం తెలుస్తుంది. నా చిన్నప్పుడే తెలుసు. మా తాతయ్య గారు అన్నీ పండించేవారు. వేరుశనక్కాయలు కూడా ఇలాగే పచ్చి వేరుశనక్కాయలు తెస్తే ఉప్పేసి ఉడకబెట్టుకుని తినేదాన్ని మేము. జీడి పిక్కలు అన్నీ కూడా.
క్లారిటీ లేదంట
క్లారిటీ లేదా? ఎవరో
అక్క.
నీ సెల్ఫోన్ మొన్న
ఇది అది ఒకటే.
నెట్ అయితే లేదు, మొన్న వచ్చింది కదా.
ఫైవ్ జీ నెట్వర్క్ ఉండట్లేదు సరిగ్గా.
కాయడం అయితే భలే కాసేయండి, కాయలు ఎక్కువ కాసే కందికాయలు. మా పిల్లలకైతే చాలా రోజులు వచ్చేస్తాయి.
ఆగు.
పిల్లలకి సరిపోవు కదా, కొద్దిగా కొత్తాను మళ్ళీని. ఇగో ఈ కాయలు అయితే కోసాను నేను. ఈ కాయలను ఇప్పుడు మా మనవలకి ఉడికించి పెడతా, కాల్చి పెడతాను నేను మంటేసి. చూద్దురు కానీ రండి, మంట తయారు చేయండి రా. డాబీ మంట వేసుకోవచ్చురా. దా చూపించు సార్ చికెన్ నమ్ముతాను. కానీ మరికొన్ని కాయల్ని మళ్ళీ నేను ఉడికించి చూపింతాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కాలిసి చూపింతాను. ఇంకా పోతుంది చట్నీ, ఇంకా డిసెంబర్ నవంబర్ నుంచి పండగ వరకు అలా జనవరి వరకు కాస్తానే ఉంటాయండి కందికాయలు. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకుని
అభి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావమ్మా అంటే
కందులతో కందిపప్పు గట్రా అయితే మనం తయారు చేయలేం, కానీ పిల్లలకి కందిపప్పు ఎలాగో కొనుక్కు తింటారు మా కూరలకి మీరు. కానీ రండి ఉడికించి వింటాను. ఇప్పుడు కాల్చి మంటేసి. శివా
ఏ కిందకు పెట్టను? ఈ కింద నేను కిందకు పెడితే నువ్వు కోస్తావా? ఇగో
భవానమ్మని అడిగి అగ్గి పెట్టండి, కందికాయలు కాల్చుకోవచ్చు. శివా
ఎవరికి ఇస్తావు అయ్యి? ఎందుకు ఎందుకో తెలీదు అయ్యి.
ఉడకబెట్టుకోవచ్చా? ఉడకడం వీడియో పెట్టచ్చా? సరే బాయ్. ఉడికించి వీడియో పెడతాను, వీడియో అందరూ చూడండి ఎలా ఉన్నాయి ఇగో కందికాయలు. Bye friends.
అమ్మమ్మ లైవ్ అది.